సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Andhra Pradesh రాష్ట్ర రాజధాని Amaravati లో అంతర్జాతీయ విమానాశ్రయం కంపల్సరిగా వస్తుందని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పేసింది. అది కూడా ఇప్పుడున్నటువంటి విమానాశ్రయాలకి భిన్నంగా దుబాయ్ తరహాలో ఒక కమర్షియల్ మోడల్ విమానాశ్రయం రావాలి, అక్కడ మల్టీపర్పస్ యాక్టివిటీస్ ఉండే విధంగా ప్లాన్ చేస్తామని చెప్పని ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ గారు గతంలోనే ట్వీట్ చేశారు. దానికి సంబంధించినటువంటి చర్చలు, సంప్రదింపులు, జరుగుతున్నటువంటి ఒప్పందాలపైన కసరత్తు, వీటన్నిటి గురించి కూడా అందరికీ తెలిసిందే. చాలామంది విజయవాడ పక్కనే ఉండగా Amaravati ఎందుకు అని కూడా ప్రశ్నించారు. ఫైనల్గా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్ పూలింగ్కి సన్నద్ధమైంది. భూములకి సంబంధించి ఒక క్లారిటీ వచ్చింది. క్యాబినెట్ అప్రూవల్తో 44,000 ఎకరాల భూముల్ని సేకరించేందుకు రెండో దఫా సన్నద్ధం అవుతుంది. ఈ భూములు సేకరించేటువంటి గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహిస్తున్నారు, ప్రజల అభిప్రాయాలు తీసుకుంటున్నారు. ప్లస్ వాళ్ళకి ఇవ్వబోయేటువంటి ప్యాకేజ్ పైన కూడా గవర్నమెంట్ ఒక పొజిషనల్ రూలింగ్ ఇచ్చింది. ఒక విధంగా చెప్పాలంటే ఆదేశాలు జారీ చేసింది. అందుకనే సిఆర్డీఏ అధికారులు కూడా ముందడుగు వేస్తున్నారు. కసరత్తు కూడా మొదలైంది. ఆర్ఎఫ్పి Amaravati ఎయిర్పోర్ట్కు సంబంధించి ఆర్ఎఫ్పి చేయాలనేటువంటి ఒక ప్రపోజల్ తయారు చేసేటువంటి బాధ్యతను కూడా ఒక ప్రైవేట్ సంస్థకి ఇచ్చారు. ఇటీవల కాలంలో ఆ రిపోర్టుకి సంబంధించి కొన్ని అంశాలు హల్చల్ చేశాయి. ప్రధానంగా నంబూరుకు సమీపంలో ఈ ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేసే అవకాశం ఉంది అనేది దాని సమాచారం, వచ్చినటువంటి సమాచారం. కానీ ఇప్పుడు ఉన్నటువంటి రిపోర్ట్ ప్రకారం 44,000 ఎకరాల భూముల్ని రాష్ట్ర ప్రభుత్వం రెండో దశ భూసేకరణ కింద చేపడుతుంది. ఈ సేకరణలోనే 5,000 ఎకరాలు Amaravati ఎయిర్పోర్ట్కి, 2,500 ఎకరాలు స్పోర్ట్స్ సిటీకి, మరొక 2,000-2,500 ఎకరాలు ఇండస్ట్రియల్ పార్కుల కోసం రాష్ట్ర ప్రభుత్వం కేటాయించాలని చెప్పని భావిస్తున్నట్టుగా సమాచారం వచ్చింది. ఇప్పుడు తాజాగా వస్తున్నటువంటి రిపోర్ట్ ఏంటంటే ఆయా గ్రామాల్లో, ఆయా ప్రాంతాల్లో గ్రామ సభలు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది. రెండో దశ భూసేకరణకి క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దాని విధి విధానాలను కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక జియో రూపంలో తీసుకొచ్చింది. కాబట్టి వాటిని వివరించి భూ సమీకరణకి అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా వస్తున్నటువంటి అప్డేట్ ఏంటంటే పెదపరిమి కేంద్రంగా Amaravati ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టేటువంటి అవకాశాలు ఉన్నాయనేది ప్రాథమికమైనటువంటి సమాచారం. ఎందుకంటే ఈ ఆర్ఎఫ్పి చేసేటువంటి సంస్థ కానీ, అలానే కొన్ని అధ్యయనాల ద్వారా వచ్చినటువంటి నంబూరు సమీపంలో కనుక ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేస్తే అక్కడ దగ్గరలో ఎకలాజికల్ ఇష్యూస్, పర్యావరణపరమైనటువంటి సమస్యలు ఉన్నాయనేది ప్రభుత్వం గుర్తించింది. కాబట్టి దాన్ని ప్రతిపాదించడాన్ని పక్కన పెట్టి ఒక విధంగా పెదపరిమి కేంద్రంగా, అంటే పెదపరిమిని ఇట్లా ఒక ఉత్తర దిక్కుగా చూస్తే కనుక ఇటు తూర్పు వైపున నీరుకొండ, దక్షిణం వైపున తాడికొండ, అలానే ఇటువైపు పశ్చిమం వైపు లేమల్లె, నిడుమర్రు ఇట్లాంటి విలేజెస్ ఉన్నాయి. సో ఈ స్క్వేర్ యాంగిల్లో ఉన్నటువంటి భూముల్ని అక్కడంతా కూడా బల్లపరుపు భూమి ఎక్కువగా ఉంది. సో అంతా కూడా చదునుగా ఉండేటువంటి భూమి ఉంది. అనంతవరం వైపు ప్రతిపాదనలు వచ్చినాయి, కానీ అనంతవరం వైపు కొన్ని కొండలు గుట్టలు ఉన్నాయి కాబట్టి అది కొంత ఇబ్బందికరమైనటువంటి అవకాశం ఉంటుంది. ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్ దృష్టిలో చూస్తే కనుక దాన్ని డెవలప్ చేయడం కొద్దిగా క్లిష్టమైనటువంటి అంశంగా మారుతుంది. అందుకనే ఇప్పుడు పెదపరిమి కేంద్రంగా ఉన్నటువంటి భూముల్ని ఎయిర్పోర్ట్కి అనువైనవిగా కొంతమంది అధికారులు ప్రతిపాదిస్తున్నట్టుగా సమాచారం ఉంది. దీనిపైన అధ్యయనం జరుగుతుంది. భూసేకరణ జరిగిన తర్వాత 44,000 ఎకరాలు భూసేకరణ చేస్తే అందులో దాదాపు 40% వరకు డెవలప్మెంట్ చేసి బెనిఫిషియరీస్కి ఇచ్చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం పబ్లిక్ ఎమ్యూనిటీస్, పబ్లిక్ స్పేసెస్కి ఇచ్చేటువంటి భూముల్ని తీసేస్తే ప్రభుత్వం డెవలప్మెంట్కి ఉపయోగించేటువంటి భూములు ఓ 30% నుంచి 40% ఉండొచ్చు. సో ఆ కోణంలో చూస్తే కనుక ఒక విశాలమైనటువంటి ల్యాండ్ బిట్ దొరికేది పెదపరిమి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి భూముల్లోనే అనేటువంటి కన్క్లూజన్కి అధికారులు వచ్చినట్టుగా సమాచారం ఉంది. సో అన్ని పాసిబిలిటీస్ చూసినాక గతంలో మైలవరం అన్నారు, గుంటూరు శివారులో అన్నారు, పల్నాడు ప్రాంతంలో అన్నారు, సో ఇప్పుడు నంబూరు దగ్గర అన్నారు, ఇది కూడా అయిపోయింది. ఫైనల్గా ఇదేంటి అనేటువంటి ఆసక్తి అందరిలో ఉండొచ్చు. కానీ ఈ పాసిబిలిటీస్ అన్నింటినీ చూసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి కొందరు అధికారులు చేసినటువంటి సూచనలు, ఆ ప్రతిపాదనల సారాంశం పెదపరిమి కేంద్రంగా ఉన్నటువంటి భూముల్లో Amaravati అంతర్జాతీయ విమానాశ్రయానికి అనువైనటువంటి భూములుగా వాటిని గుర్తించినట్టుగా తెలుస్తుంది. సో ఒకవేళ విమానాశ్రయం పైన ముందడుగు పడితే ఈ ప్రాంతంలోనే వచ్చాయి. అసలు ఈ తాడికొండ పరిసర ప్రాంతాల్లో విమానాశ్రయం ఏర్పాటు చేస్తే అటు మంగళగిరికి, ఇటు గుంటూరుకి కూడా సమీపంలో ఉంటుంది, తెనాలికి కూడా అనువైనటువంటి ప్రాంతం అనేటువంటి అభిప్రాయం ఉంది. కొత్తగా డెవలప్ అయ్యేటువంటి Amaravati కి కూడా దీని కనెక్టివిటీ చాలా దగ్గరగా ఉంటుంది. సో విజయవాడని డొమెస్టిక్ ఎయిర్పోర్ట్గా రాబోయే రోజుల్లో ఉపయోగించిన, ప్రస్తుతానికి అంతర్జాతీయ విమానాశ్రయంగా సేవలు అందించినా కానీ Amaravati ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చిన తర్వాత మెయిన్ యాక్టివిటీస్ ఇటు ట్రాన్స్ఫార్మ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఎయిర్పోర్ట్ ఏదో ఒక రోజులో రెండు రోజులు వచ్చేది కాదు, కనీసం దాన్ని డెవలప్ చేయడానికి 10 ఏళ్ల సమయం పట్టేటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని పెదపరిమి కేంద్రంగా ఉన్నటువంటి భూములపైన సమగ్ర అధ్యయనం చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం అధికారులని ఆదేశించినట్టుగా తెలుస్తుంది. ఈ ప్రాంతంలో ఎయిర్పోర్టుకు ఉన్నటువంటి సాధ్యాసాధ్యాలపైన కసరత్తు ఇప్పటికే మొదలైనట్టు సమాచారం.